సంగారెడ్డి జిల్లా సదాశివపేట పట్టణంలోని ది మాస్టర్ మైండ్స్ ఈ టెక్నో స్కూల్ రెండో బ్రాంచ్ ప్రారంభించిన తెలంగాణ ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్మన్ కల్వ సుజాత. ఈ కార్యక్రమంలో కరెస్పాండెంట్ నవనీత సంతోష్, చైర్మన్ రాజు సంగినేని, సంగారెడ్డి జిల్లా మహిళా అధ్యక్షురాలు పురం రంజని, తోపాజీ తేజావతి, నామా పద్మ, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
సరే, ఈ విద్యా సంస్థనైతే ప్రారంభించారు. ఎంతోమంది ఎన్నో విద్యా సంస్థల్ని ప్రారంభిస్తారు. ఒక కమర్షియల్గాను లేకపోతే ఉన్నటువంటి ట్రెండో, పిల్లల భవిష్యత్తు నిర్ణయం కోసమో, లేకపోతే పిల్లల్ని చదివించాలనే ఉద్దేశంతోనో ఏదో ఒక రకమైనటువంటి ఫీల్డ్లోకి వెళ్ళాలని ప్రతి ఒక్కళ్ళకి కూడా, చదువుకున్నటువంటి ప్రతి ఒక్కళ్ళకి ఉంటుంది. మరి అదే కాకుండా కేవలం నేను చదువుకున్నాను, ఒక సంస్థ ఏర్పాటు చేయాలి, పది మంది పిల్లలకు భవిష్యత్తుని ఇక్కడ నిర్ణయించాలి, చదివించేసి ఇక్కడి నుంచి వాళ్ళ భవిష్యత్తు మంచిగా వెళ్ళిపోవాలని చాలామంది కోరిక ఉంటుంది. కానీ ఆ కోరిక కేవలం కోరిక కాకుండా తను చదువుకొని ఈరోజు పది మందికి తనలాంటి భవిష్యత్తు ఏర్పడాలి, తనకన్నా మించినటువంటి భవిష్యత్తు ఏర్పడాలని మరి ఈ విద్యా సంస్థల ఏదైతే ఫ్రాంచైజీ మాస్టర్ మైండ్ విద్యా సంస్థ ఎండి అయినటువంటి, అలాగే ఈ విద్యా సంస్థను నడిపిస్తున్నటువంటి నవనీత మామూలుగా ఏదో బిఏ బిఈడి చేసి పిల్లల్ని చదివించడమే కాదు, ఊరికే అంత చదివించేస్తే అక్కడ వరకే నాలెడ్జ్ ఉంటుంది ఉండడమే కాదు, కానీ తను చదువుకున్నటువంటి ఏదైతే గ్రాడ్యుయేషన్ పొందిందో B A, B Ed, M A, M A, B B Ed and L L B ఇన్ని డిగ్రీలు ఉన్నాయి.
M A B Ed M A B Ed B Ed. L L.
నాకు కూడా మరి తన డిగ్రీలు తనతో వినాల్సినటువంటి అవసరం కూడా వచ్చింది. కాబట్టి కేవలం విద్యనే కాకుండా, లా అండ్ ఆర్డరే కాకుండా వారికి చట్టబద్ధమైనటువంటి ఏ విధంగా పిల్లలు రేపు పొద్దున భవిష్యత్తులో నడుచుకోవాలి, అన్ని విషయాలని పిల్లలకి తెలియజేయాలి. రేపు భవిష్యత్తులో ఏ ఆపదొచ్చినా, లేకపోతే మీరెవరికైనా ఆపదలో ఉంటే కాపాడాల్సినటువంటి అవసరం వచ్చినా కూడా ఇక్కడి నుంచి నేర్చుకొని వెళ్ళినటువంటి విద్యార్థులు ప్రతి ఒక్క దాంట్లో చురుకుగా ఉండే విధంగా మరి తను చదువుకున్నటువంటి విద్యని ఇంకో పది మంది మీడియా సోదరులందరికీ ఈరోజు సదాశివపేటలో మరో విద్యార్థి విద్యార్థులకి తొలి అడుగులతోని మొదలు పెడితే జీవితంలో సాధించాల్సింది ఎంతున్నదో ఒక పాఠశాలలో విద్యార్థినులకు నేర్పించే విద్యార్థులు, విద్యార్థినులు, అలాగే వారికి నేర్పించేటటువంటి యాజమాన్యం అనేది చాలా ముఖ్యం. అలాంటిదే ఈరోజు సదాశివపేటలో ప్రారంభమైనటువంటి మాస్టర్ మైండ్ విద్యాలయం. కేవలం అందరూ అనుకుంటాము మరి ఇంగ్లీష్ మీడియం చదివి ఇంగ్లీష్ మీడియంలోనే పిల్లలు తెలుగు కానీ మన సంస్కృతి కానీ సంస్కారం కానీ ఏది కూడా అబ్బదు అని అనుకుంటాము. కానీ నిజంగానే చెప్పాలని అంటే గత సంవత్సరం జూన్ నెలలో సంగారెడ్డిలో ప్రారంభించినటువంటి ఈ మాస్టర్ మైండ్ ఫ్రాంచైజీ, మరి ఏదైతే మాస్టర్ మైండ్ విద్యా సంస్థలు ఉన్నాయో దాంట్లో భాగస్వామ్యురాలైనటువంటి నవనీత అలాగే వారి శ్రీవారు ఈ విద్యాలయాన్ని స్థాపించి ఈరోజు ఇంతింతై ఒట్టడింతై అన్నట్టు సదాశివపేటకి చేరినటువంటి ఈ మాస్టర్ మైండ్ బ్రాంచ్ ఇక్కడ ఎల్కేజీ అంటే నర్సరీ టు సెవెంత్ క్లాస్ వరకు భగవద్గీత అలాగే పిల్లలకి ఎథిక్స్, మారల్ ఎథిక్స్ నేర్పించాలి అనే ఉద్దేశము, పిల్లల భవిష్యత్తుని నిర్ణయించేటటువంటి విద్యాలయం. మొదటి సక్సెస్ తర్వాత రెండవ సక్సెస్కి అడుగుపెట్టినటువంటి ఈ మాస్టర్ మైండ్ బ్రాంచ్ని అందరూ ఆశీర్వదించాలని, పిల్లల పిల్లలతో పాటు ఎంతో భద్రతగా పిల్లల్ని పంపించి తల్లిదండ్రులు మొదటి గురువు అయితే తర్వాత జీవితాన్ని నేర్పించేటటువంటి విద్యాలయాలు, విద్యా సంస్థలలో ఉండేటటువంటి టీచర్స్ రెండో లేదా ఇంకా ఆ ప్రొఫెషన్లో వెళ్లకుండా విద్యార్థుల్ని తీర్చిదిద్దే ప్రొఫెషన్కి వచ్చింది కదా తనకు మరి నిజంగానే ఇంత మంచి ఆలోచన వచ్చినందుకు మరి ప్రిన్సిపల్గానో ఎండీగానో లేదా ఈ విద్యా సంస్థ యాజమాన్యంగానో వారికి ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.